ఇప్పుడు మనం డెంగ్యూకి సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనమాట. అలోపతిక్ మోడ్లో డెంగ్యూకి సంబంధించి no specific cure, treatment plan అనేది అంటూ ఏమి ఉండదు స్పెసిఫిక్గా డెంగ్యూ కోసమే అని. ఓన్లీ సపోర్టివ్ కేర్ మాత్రమే ప్రొవైడ్ చేయగలుగుతారు అనమాట. అలాగే డెంగ్యూకి సంబంధించి నో యాంటీవైరల్ డ్రగ్స్, అంటే ఎలాంటి యాంటీవైరల్ డ్రగ్స్ కూడా అవైలబుల్గా లేవు. పారాసెటమాల్ ఓన్లీ పెయిన్ రిలీవింగ్ మాత్రమే యూజ్ చేస్తారు. ఇలా యూజ్ చేయడం వల్ల డెంగ్యూ అనేది ప్రజెంట్ కండిషన్లో తగ్గినా కూడా ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ చాలా వరకు ఉంటుంది అనమాట. డెంగ్యూని ప్రివెంట్ చేయడానికి మటుకు ఎలాంటి మెడిసిన్స్ అనేటివి లేవన్నమాట అలోపతిక్ మోడ్లో. ఇలా డెంగ్యూ కండిషన్లో ప్లేట్లెట్ కౌంట్ అనేది తగ్గిపోవడం వల్ల వాళ్ళకి సివియర్ ఫార్మ్స్గా అఫెక్ట్ అవుతుంటారు అనమాట. ఇలా డైరెక్ట్గా ప్లేట్లెట్ కౌంట్ ఇంక్రీజ్ చేయడానికి ఎలాంటి మెడిసిన్స్ లేవు. అలాగే మన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేయలేదన్నమాట. ఇంకా అంటే వీక్ అయిన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేయడం అనేది జరగదన్నమాట. ఇవన్నీ అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ వల్ల వస్తుంటాయి. ఇప్పుడు మనం హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా యాక్ట్ అవుతుంది డెంగ్యూ కండిషన్లో చూద్దాం. ఎలా అంటే హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది డెంగ్యూని ప్రివెంట్ చేయగలుగుతుంది. మనం సరైన టైంలో మనం డెంగ్యూ ప్రివెంటివ్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల డెంగ్యూ కండిషన్ రాకోకుండా మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. అలాగే ఇప్పుడు మనం హోమియోపతి ట్రీట్మెంట్ డెంగ్యూ కండిషన్లో ఎలా యూజ్ అవుతుందో తెలుసుకుందాం. హోమియోపతి ట్రీట్మెంట్ డెంగ్యూ ప్రివెంటివ్గా యాక్ట్ చేస్తుంది అనమాట. ఎలా అంటే మనం కరెక్ట్ టైంలో డెంగ్యూ ప్రివెంటివ్ మెడిసిన్స్ యూజ్ చేసినట్టయితే డెంగ్యూ కండిషన్ రాకోకుండా, ఒకవేళ వచ్చినా ఆ తీవ్రతను తగ్గించే విధంగా మనం మెయింటైన్ చేయగలుగుతాం. ఫిడికస్ హోమియోపతి డెంగ్యూ ప్రివెంటివ్ కిట్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ డెంగ్యూ నుంచి ప్రివెంటివ్ మెథడ్స్ తీసుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వగలరు. అలాగే హోమియోపతిక్ ట్రీట్మెంట్ డెంగ్యూని క్యూర్ చేస్తుంది. ఆల్రెడీ వచ్చిన పేషెంట్లో కూడా వాళ్ళకి సివియర్ ఫార్మ్స్ రాకోకుండా, అలాగే ఆ కండిషన్ ఎక్కువ రోజులు మెయింటైన్ చేయకుండా ఆ డిసీజ్ సివియారిటీని కండిషన్ మొత్తం డిక్రీజ్ చేస్తుంది. అలాగే రిలీవ్ చేస్తుంది. హోమియోపతి ట్రీట్మెంట్ అనేది డెంగ్యూ పేషెంట్కి పెయిన్ రిలీఫ్గా యాక్ట్ అవుతుంది అనమాట. బోన్ పెయిన్ అనే వాటిలో కానీ, హెమరేజిక్ టెండెన్సీలో కానీ వీటిలో మంచిగా యాక్ట్ అయ్యి పేషెంట్కి రిలీఫ్ ఇస్తుంది అనమాట. హోమియోపతిక్ మెడిసిన్ అనేది సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీ. ఎందుకంటున్నామంటే అలోపతిక్ ట్రీట్మెంట్తో పోలిస్తే హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి సేఫర్ యూజ్ అనమాట. ఎందుకంటే న్యాచురల్ సోర్సెస్ అనమాట హోమియోపతిక్ మెడిసిన్స్ అవైలబుల్గా అయ్యేది. న్యాచురల్ సోర్స్ నుంచి హోమియోపతిక్ మెడిసిన్స్ తయారు చేస్తాం. అలాగే ఇవి పిల్లలకి కానీ, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, ఎల్డర్లీ ఉమెన్ కానీ ఎవరికైనా సేఫ్గా యాక్ట్ అవుతుంది. అలాగే కన్వెన్షనల్ మెథడ్లో ప్లేట్లెట్లు ఇంక్రీజ్ చేయడానికి కూడా డైరెక్ట్ మెడిసిన్స్ అనేవి ఏం లేవు అనమాట. హోమియోపతిక్ మెడిసిన్లో ప్లేట్లెట్ కౌంట్ని త్వరగా ఇంక్రీజ్ చేయడానికి, అలాగే మన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్టప్ చేయడానికి కూడా మెడిసిన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఎఫెక్టివ్. ఎఫెక్టివ్ అంటే అందరూ అంటుంటారు హోమియోపతి సిస్టమ్ స్లోగా యాక్ట్ అవుతుందని. మనం కనుక కరెక్ట్ టైంలో కరెక్ట్ మెడిసిన్ యూస్ చేసినట్టయితే ఫాస్ట్గానే మనం డిసీజ్ కండిషన్ క్యూర్ చేయగలుగుతాం. టైమ్లీ కరెక్ట్ టైంలో మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల ఫర్దర్ కాంప్లికేషన్స్ రాకోకుండా, ఫ్యూచర్లో రియాకరెన్స్ రాకోకుండా మనం ట్రై చేయగలుగుతాం. ఇవన్నీ హోమియోపతి ట్రీట్మెంట్స్ యొక్క బెనిఫిట్స్ అనమాట. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్ ఏంటో తెలుసుకుందాం. ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది అనమాట. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు Passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్లో బెస్ట్ హైయెస్ట్ క్వాలిటీని ఫాలో అవుతుంది అనమాట. బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే హోమియోపతిక్ మెడిసిన్లో రకరకాల మెడిసిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఆ మెడిసిన్స్ అన్నింటినీ మేము బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి తీసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాం. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూస్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్లో యూస్ చేస్తుంది అనమాట. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి రెండు విధాలుగా కన్సల్టేషన్ ఆప్షన్ని ప్రొవైడ్ చేస్తుంది. ఒకటి ఆన్లైన్, ఒకటి ఇన్ పర్సన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio calls, video call option అవైలబుల్గా ఉంటుంది. మీరు మీ రిపోర్ట్స్ అన్ని మాకు సెండ్ చేయగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ అవసరం అయితే మేము మీకు చెప్తాం. మీ లోకల్గా ఆ రిపోర్ట్స్ తీసుకొని మాకు సెండ్ చేయగలుగుతారు. ఒకసారి కేసు మొత్తం తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయగలుగుతాము. ఒకవేళ మీరు ఇండియాలో కనుక ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 working డేస్లో మీకు డెలివరీ అవుతాయి. లేదు మీరు ఇండియా కాకుండా ఇంకెక్కడైనా వేరే కంట్రీలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో మీకు రీచ్ అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతిని డైరెక్ట్గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్లో కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్కి మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేయగలరు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. మా వెబ్సైట్ని విజిట్ చేసి అక్కడ కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి? చాలా కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని చూస్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. Fidicus Homeopathy మెయిన్గా 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్. మా వద్ద డెంగ్యూకి సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉందన్నమాట. అలాగే Fidicus homeopathy transplant treatment provide చేయగలుగుతుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ ఎలా అంటే మీకు డిసీజ్ కండిషన్ గురించి చెప్పి ఆ కండిషన్ యొక్క ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుంది, కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి అన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలాగే పర్సనల్ కేర్ కూడా ఫిడికస్ హోమియోపతి ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ ఎలా అంటే మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ప్రతి పేషెంట్కి ఇండివిజువల్ టైం ఇచ్చి వాళ్ళకున్న డౌట్స్ కానీ అలాగే వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైసెస్ కానీ అన్ని ప్రొవైడ్ చేయగలుగుతారు. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.